ఆయన ఈ విధంగా ఉంటే మనిషి మాత్రం ఎలా ఆలోచిస్తున్నాడనంటే, ఏమన్నరులే యేసుక్రీస్తు ప్రభువారు అనుకున్నాడు. ఎందుకు నిన్ను నన్ను క్షమిస్తున్నారు? ఎందుకు క్షమిస్తున్నారంటే దేవుని ఆత్మ మనలో ఉంది కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరిని కూడా కాపాడడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. కానీ ఈ లోకం విడిస్తే, దేహములో నుంచి ఆత్మ బయటకు వస్తే, నువ్వు ప్రభువా అన్నా కాపాడడు, కేకలు పెట్టినా కాపాడడు. ఇప్పుడు రక్షకుడుగా ఉన్న ఆయనే తర్వాత శిక్షకుడు అయిపోయాడు. ఆత్మను దేహమును రెండింటిని కలిపి నరకంలో పడేసే శక్తి గలవంతుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ మాటలు ప్రతిదినము కూడా మీరు హృదయంలో పెట్టుకోవాలి. నేను అంటే నేనైతే ఎందుకు చెప్తున్నానంటే, ఈ మాటలు నా మాటలు కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలు ఇవి.